హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం పన్నీర్ కర్రీ చేద్దామండి. ఏ హంగామా లేకుండా, టెన్షన్ పడకుండా డాబా స్టైల్లోనే ఇంట్లోనే చేసుకోవచ్చు. చపాతీలోకైనా రైస్లోకైనా తినవచ్చండి. ఇప్పుడు ముందుగా మనం ఒక ఇరవై ఐదు గ్రాముల పన్నీర్ తీసుకున్నానండి. దీనిని సన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుందండి. ఈ ముక్కల్ని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇక్కడ నేను కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు టమాటాలని కూడా, చిన్న సైజు టమాటాలండి, ఆ టమాటాలని కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి దాంట్లోకి ఒక రెండు స్పూన్లు బటర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని ఇలా బాగా వేగేంత వరకు కాకుండా మామూలుగా వేయించుకోవాలండి. దాంట్లోకి ఒక గడ్డ ఎల్లిగడ్డను కూడా ఇలా పాయలు తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు జీడిపప్పులు అండి ఇలా వేసుకొని దాంట్లోకి టమాటాలు కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇంతకుముందు, ఆ టమాటాలని కూడా వేసుకొని చిన్న మంట మీదనే ఈ విధంగా అన్నీ వేయించుకోవాలండి. తర్వాత ఒక నాలుగైదు లవంగాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే బిర్యానీకి ఏమైతే వేసుకుంటామో అన్ని ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇలా అన్నీ వేసుకొని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలండి. ఇలా సన్నగా మంట పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని మరొక కళాయి తీసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న అన్ని పన్నీర్ ముక్కల్ని చిన్నగా వేయించుకోవాలి. వీటిని కూడా సన్నని మంట మీద మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా వేసుకుంటే పన్నీర్లోకి లోపలికి ఇనికిపోతుందండి. ఇలా వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది, తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మరొక కళాయి తీసుకొని దాంట్లోకి రెండు స్పూన్ల బటర్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనం ఇంతకుముందు పేస్ట్లా తయారు చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని ఇలా సన్నని మంట మీద వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత దా దాంట్లోకి ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని కూడా చిన్నగా ఉడకబెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. అది కూడా కలుపుకొని ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మీకు ఎంత గ్రేవీ కావాలి అనిపిస్తే అన్ని నీళ్ళు పోసుకోవాలండి. ఇలా పోసుకొని నాకైతే సరిపోద్ది అనిపించింది. ఇన్ని నీళ్ళు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకుంటున్నాను. ఇలా మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూద్దామండి. ఇప్పుడే ఉడకడం స్టార్ట్ అవుతుంది. దీంట్లోకి బిర్యానీ ఆకు, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత నుంచుకోవాలండి. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. దీంట్లోకి కొత్తిమీర వేస్తే సరిపోతుందండి. మనకు పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకి వెరైటీగా ఉంటుంది. ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.